హాయ్ ఫ్రెండ్స్, అందరికీ hi. Two thousand twenty four A P TET పరీక్షల కొరకు తెలుగు సబ్జెక్ట్ నుండి గత పరీక్షల్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ముప్పై ఐదో ప్రశ్న, మూడవ తరగతి నా బాల్యం పాఠంలో ఈ కళాకారుని గురించి చెప్పారు. మూడవ తరగతి నా బాల్యం పాఠంలో ఈ కళాకారు కళాకారుని గురించి చెప్పారు. ఆన్సర్ నాజర్. నెక్స్ట్ ముప్పై ఆరో ప్రశ్న, లయకు ప్రాధాన్యమిస్తూ మాత్రా ఛందస్సుతో సాగే రచన. లయకు ప్రాధాన్యమిస్తూ మాత్రా ఛందస్సుతో సాగే రచన. ఆన్సర్ గీతం. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న, స్నిగ్ధ అంటే? స్నిగ్ధ అనగా స్వచ్ఛమైన. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, ఊరికే నోరు పారేసుకోవడం మంచిది కాదు గీత గీసిన పదం. ఆన్సర్ జాతీయం. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న, తెలుగు బిడ్డ మకుటంతో పద్యాలు అందించినది. ఆన్సర్ నార్ల చిరంజీవి. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, రాజు వేగంగా నడుస్తున్నాడు. ఆన్సర్ చూడండి, రాజు రాజు వేగంగా నడుస్తున్నాడు గీత గీసిన పదం ఏ రకమైన పదం అని అడుగుతున్నాడు. క్రియా విశేషణమా, సర్వనామమా, క్రియా విశేషణమా అని చెప్పి మనకు అడుగుతున్నారు. ఆన్సర్ క్రియా విశేషణం. నెక్స్ట్ నలభై ఒకటో ప్రశ్న, వృధా అనే పదానికి వికృత పదం. ఆన్సర్ విత. నెక్స్ట్ నలభై రెండో ప్రశ్న, కపోలం అనే పదానికి పర్యాయ పదాలు. కపోలం అనే పదానికి పర్యాయ పదాలు చెక్కిలి, బుగ్గ. నెక్స్ట్ జలజల కురుస్తుంది వాన, గలగల కురుస్తుంది వాన ఈ వాక్యంలో ఉన్న కాలం. ఆన్సర్ వర్తమాన కాలం.
నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న, తెలుగు భాషలో లింగ విభాగాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ వాచకం. నెక్స్ట్ నలభై ఐదో ప్రశ్న, ఒక వాక్యంలో ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని ఇలా పిలుస్తారు. చూడండి, ఒక వాక్యంలో ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని ఎలా పిలుస్తారు? ఆన్సర్ కర్త అని పిలుస్తారు. నెక్స్ట్ నలభై ఆరో ప్రశ్న, ఒక క్రియాపదము వాక్యాన్ని పూర్తి చేయలేకపోతే అది. ఒక క్రియాపద క్రియాపదం అనే వాక్యాన్ని పూర్తి చేయలేకపోతే అది ఏ రకంగా చెప్తామంటే అసమాపక క్రియ. చూడండి, పూర్తి కాలేదు, సో అందుకే అసమాపక క్రియ. నెక్స్ట్ నలభై ఏడో ప్రశ్న, క్రింది పదబంధాలతో అత్వసంధి ఉన్నదానిని గుర్తించండి. అత్వసంధి. ఆన్సర్ చిన్నప్పుడు. చూడండి. నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న, భాను ప్లస్ ఉదయం కలిపి రాస్తే భానోదయం. భాను ప్లస్ ఉదయం భానోదయం. నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, సభాభవనం అనే సమాసానికి విగ్రహవాక్యం. సభాభవనం అనే సమాసానికి విగ్రహవాక్యం ఏది అంటే సభ కొరకు భవనం. నెక్స్ట్ యాభైయో ప్రశ్న, మహాత్ముడు ఉన్నతంగా ప్రవర్తిస్తాడు ఈ వాక్యంలో ఉన్న సమాసం. మహాత్ముడు ఉన్నతంగా ప్రవర్తిస్తాడు ఈ వాక్యంలో ఉన్న సమాసం ఏది అంటే బహువ్రీ సమాసం. నెక్స్ట్ యాభై ఒకటవ ప్రశ్న, శక్తి పదానికి గురు లఘువులు. శక్తి పదానికి గురు లఘువులు. నెక్స్ట్ యాభై రెండవ ప్రశ్న, ఉపమాన ఉపయ ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే. ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఏమవుతుంది? ఉపమా అలంకారం అవుతుంది. ఉపమా అలంకారం అనగా ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమా అలంకారం. నెక్స్ట్ యాభై మూడవ ప్రశ్న, నిర్భయంగా జీవించాలి అని ఆశించడం తప్ప ఇది.
అది ఏ రకమైన వాక్యం అని చెప్పి మనకు అడుగుతున్నారు. ఆన్సర్ ప్రశ్నార్థకం. నిర్భయంగా జీవించాలి అని ఆశించడం తప్ప, చూడండి క్వశ్చన్ మార్క్ ఉంది అక్కడ, అది ప్రశ్నార్థకం. నెక్స్ట్ యాభై నాలుగో ప్రశ్న, మానసికంగా ఎదిగినట్లయితే ఈ వాక్యాంశం ఇచ్చే అర్థం. మానసికంగా ఎదిగినట్లయితే ఈ వాక్యాంశం ఇచ్చే అర్థకం ఏది అంటే చేతార్థకం. నెక్స్ట్ మెథడాలజీ నుంచి కొన్ని ప్రశ్నలు చూద్దాం. మానవులలోని మాన మానవత్వాన్ని ప్రబోధింపజేయడమే విద్య లక్ష్యమని పేర్కొన్నది. మానవునిలోని మానవ మానవత్వాన్ని ప్రబోధింపజేయడమే విద్య యొక్క లక్ష్యం అని పేర్కొన్నది ఎవరు? Answer Livingstone. Next, ఇతరుల కోసం ఆగిపోకుండా విద్యార్థులు తమ శక్తి సామర్థ్యాలను బట్టి ముందుకు సాగడానికి అవకాశము ఉన్న ఉత్తమ పద్ధతి ఏది? ఇతరుల కోసం ఆగిపోకుండా విద్యార్థులు తమ శక్తి సామర్థ్యాలను బట్టి ముందుకు సాగడానికి అవకాశము ఉన్న ఉత్తమ పద్ధతి ఏది? ఆన్సర్ చర్చా పద్ధతి. నెక్స్ట్ యాభై ఏడవ ప్రశ్న, యూనిట్ పరీక్ష తరగతి గదిలోనే ఏ కాల వ్యవధిలో నిర్వ నిర్వహిస్తారు? యూనిట్ పరీక్ష తరగతి గదిలోనే ఏ కాల వ్యవధిలో నిర్వహిస్తారు అంటే ఆన్సర్ నలభై నుండి యాభై నిమిషాలు కాల వ్యవధి. నెక్స్ట్ యాభై ఎనిమిదో ప్రశ్న, ఉదాత్తమైన భావాలను అత్యంత సముచితమైన పదాలతో కూర్చడం కవిత్వం. దాన్ని ఏమని అంటారంటే కవిత్వం. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, మన సమక్షంలో లేని వారితో వ్యవహారానికి చేసే లిఖిత రచన. మన సమక్షంలో లేని వారితో వ్యవహార వ్యవహారానికి చేసే లిఖిత రచన ఏది అంటే అదే లేఖ రచన. నెక్స్ట్ అరవయో ప్రశ్న, విద్యార్థులు తమకు తాము అర్థం చేసుకునే విధంగా పరిమిత పదజాలంతో రూపొందించబడినది. విద్యార్థులు తమకు తాము అర్థం చేసుకునే విధంగా పరిమిత పదజాలంతో రూపొందించబడినది ఏది అంటే ఉపవాచకం. Thank you friends, thank you to all. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు Sudhakar Vision Adda channel తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మన యొక్క అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you to all.